Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎవరిదైతే నేమ్ స్టార్టింగ్ లెటర్ ఈతో స్టార్ట్ అవుతుందో ఫ్రెండ్స్ వాళ్ళ యొక్క లైఫ్ 2024లో ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో మనం చూద్దాము. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ అలాగే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మొదటిగా చూసినట్లయితే ఈ అనే అక్షరానికి న్యూమరాలజీ ప్రకారం 5 అనే నెంబర్ అయితే ఇవ్వబడింది. ఇది బుధుడు, బుద్ధి, జ్ఞాపక శక్తి, కమ్యూనికేషన్ మొదలైన వాటికి సంకేతంగా పాలించబడుతుంది. జ్యోతిష శాస్త్రానికి సంబంధించినంత వరకు సంఖ్య 5 కృత్తిక కిందకి వస్తుంది. నక్షత్రం దీని పాలక ప్రభువు సూర్యుడు మరియు దాని రాశి వృషభం. ఇది శుక్రునిచే నిర్వహించబడుతుంది. బుధుడు, సూర్యుడు మరియు శుక్రుడు యొక్క వివిధ గ్రహ సంచారాల కారణంగా ఈ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు ఉన్న వ్యక్తులు మంచి మరియు చెడు సంఘటనల సర్కిల్లో ఉంటారనేది సూచిస్తుంది. గ్రహాల ద్వారా వెళితే బుధుడు, సూర్యుడు మరియు శుక్రుడు, బుధుడు మరియు సూర్యుడు ఒకరికొకరు స్నేహపూర్వకంగా ఉంటారు. అయితే శుక్రుడు మరియు సూర్యుడు ఒకరికొకరు శత్రువులు. కాబట్టి 2024 సంవత్సరం మొదటి అర్ధ భాగంలో అంటే జనవరి నుండి ఏప్రిల్ 2024 వరకు స్థానికులు వృత్తి, డబ్బు మరియు సంబంధాలకు సంబంధించి మిత్రమైన ఫలితాలను చూడవచ్చు. ఇక ఫ్రెండ్స్, మొదటిగా చూసినట్లయితే 2024 సంవత్సరాన్ని తీసుకున్నప్పుడు సంవత్సరం మొత్తం విలువ 8. 8 సంఖ్యను శని సూచిస్తుంది. శనికి బుధ మరియు శుక్రులతో మంచి సంబంధం ఉంది. అయితే ఇది ఈ అక్షరంతో సూచించబడే కృత్తిక నక్షత్రానికి అధిపతి అయిన సూర్యునితో శత్రువులు. ఇక ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ముఖ్యమైన జ్యోతిష్య శాస్త్రం వివరాలు ఉన్నాయి. ఈ అక్షరం ఉన్న వ్యక్తులు 2024 ఏమి తెస్తుందో తెలుసుకుందాము. ఈ ప్రత్యేక ఈ అక్షర జాతకం 2024 మీ జీవితంలో జరుగుతున్న సమస్యలను అధిగమించడానికి మీ ఈవెంట్లు మరియు నివారణలతో మీకు సహాయం చేయవచ్చు. ఇక ఫ్రెండ్స్, may 2024 నుంచి అంటే 2024 తర్వాత ఈ సంవత్సరం ద్వితీయార్థం మీకు కెరీర్ సంబంధించి మంచి ఫలితాలు మరియు అభివృద్ధిని తెస్తుంది. మీరు మరిన్ని కొత్త కెరీర్ అవకాశాలను పొందుతారు. ఇది మిమ్మల్ని ఆనందపరుస్తుంది. మీరు వ్యాపారవేత్త అయితే మీరు మీ వెంచర్ను అభివృద్ధి చేయడానికి ఉత్తమ సమయాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. may 2024 తర్వాత డబ్బు ప్రవాహం బాగా ఉంటుంది మరియు తద్వారా వ్యాపారానికి సంబంధించి మీకు మంచి అవకాశాలు వస్తాయి. ఇక ఫ్రెండ్స్, వైవాహిక జీవితం గురించి చూసినట్లయితే ఈ అక్షరం జాతకం 2024 వైవాహిక జీవితంలో సమస్యలను అధిగమించటానికి మీరు తెలివిగా వ్యవహరించాలని చెబుతుంది. అవగాహన మరియు సహకారం లేకపోవటం వల్ల మీ భాగస్వామితో మీకు అహం సంబంధిత సమస్యలు ఉండవచ్చు. ఇక ఫ్రెండ్స్, ఈ పరిస్థితి may 2024 తర్వాత మంచిగా మారుతుంది మరియు మీరు ఆశించే విధంగా మీ జీవిత భాగస్వామితో మొత్తం ఆనందం మరియు బంధం ఉంటుంది. ఆగస్టు నుండి అక్టోబర్ 2024 వరకు ఉన్న నెలలు వైవాహిక జీవితంలో మరింత సాఫీగా ఉంటాయి. అయితే 2024 నవంబర్ నుండి డిసెంబర్ వరకు ఉన్న నెలల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఫ్రెండ్స్, ఎడ్యుకేషన్ గురించి చూసినట్లయితే may 2024 తర్వాత మీ యొక్క నైపుణ్యాలు మరియు అంతర్దృష్టి శక్తులు పెరుగుతాయి. మీరు అధిక ప్రయోజనాలను పొందుతారు మరియు చదువులో మంచి మార్కులతో రాణిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ అలాగే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.